హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ragi laddu. ఈ రాగి లడ్డులో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఎదిగే పిల్లలకి అలాగే పెద్దవాళ్ళకి కూడా చాలా ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ లడ్డూని ఎలా తయారు చేయాలో చూద్దామా. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని, బాండీ వేడెక్కిన తర్వాత 5 టేబుల్ స్పూన్స్ ఆవు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం కాగిన తర్వాత గోంద్ పావు కప్పు తీసుకుంటున్నాను. పావు కప్పు గోంద్ వేసుకొని వీటిని చక్కగా వేయించుకోవాలి. ఈ గోందు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఇది ఒక చెట్టు యొక్క బంక్ అనమాట. మీకు నల్ల తుమ్మ చెట్టు అని తెలిసే ఉండొచ్చు. ఆ చెట్టు నుంచి వచ్చే బంకని ఇట్లా గోందని అంటారండి. దీనిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. పిల్లలకి మేధాశక్తి పెరగడానికి, అలాగే బోన్స్ స్ట్రాంగ్గా అవడానికి, అలాగే కీళ్ళ నొప్పులు పెద్దోళ్ళల్లో కీళ్ళ నొప్పులు వస్తాయి కదండి, అట్లాంటివన్నీ తగ్గించి ఎముకలకు బలాన్ని ఇస్తుంది. అలాగే అందరిలో కూడా ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది. ఇది ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే చాలా మంచిదండి. చూసారా, ఇవి వేపుతుంటే మనకి సగ్గుబియ్యం వేగుతాయి కదా, అలా వేగుతాయి అన్నమాట. అట్లా మొత్తం పొంగినట్లుగా అయ్యి క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఈ మొత్తాన్ని అట్లా వేపేసేసుకొని వీటన్నింటినీ కూడా మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. అదే ప్యాన్లో మనం ఒక పావు టీ స్పూన్ నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. నువ్వులను కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే నువ్వులు త్వరగా మాడిపోతాయి కదా. లో ఫ్లేమ్లోనే చక్కగా వేయించేసేసుకోవాలి నువ్వులన్నింటినీ కూడా. ఈ నువ్వుల్లో కూడా బోల్డ్ అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఫైబర్, కాల్షియం, ఫాస్ఫరస్, జింక్ ఇవన్నీ ఉండడం వల్ల ఎముకలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. ఇది కూడా పిల్లలకి చాలా మంచిది. వీటిని కూడా తీసి ప్లేట్లో పెట్టేసుకున్నామండి. మళ్ళీ ఒక టీ స్పూన్ వరకు నేను నెయ్యిని వేసుకున్నాను. దీనిలో మనం ఇప్పుడు ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న బాదం పప్పు వేసుకుంటున్నాను. ఇవి లడ్డూలో నేను గ్రైండ్ చేసుకుండా వేయడానికని చెప్పి బాదం పప్పుని నేను కట్ చేసుకున్నానండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోనికే నేను జీడిపప్పులు కూడా కొంచెం కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇవి త్వరగా మనకి ఫ్రై అయిపోతాయి కాబట్టి వీటిని నేను ఇప్పుడు లాస్ట్లో వేస్తున్నానండి. ఈ జీడిపప్పులు వేసిన వెంటనే త్వరగానే వేగిపోతాయి. వీటిని ఇప్పుడు తీసేసుకుందాము. ఒక ప్లేట్లోకి తీసేస్తాను వీటిని.
ఇప్పుడు అదే ప్యాన్ పెట్టుకొని దానిలో 3 to 4 tablespoons వరకు ఆవు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దీనిలోకి రాగి పిండి 1.5 కప్పు రాగిపిండి వేసుకుంటున్నాను. మిగతాది ఒక హాఫ్ కప్పు వరకు నేను ఉప్మా రవ్వ వేసుకుంటున్నానండి. ఇప్పుడు రాగి పిండి మనకి laddu తినేటప్పుడు నోటికి చుట్టుకున్నట్లు అట్లా అనిపిస్తుంది కదండి. అట్లా అవ్వకుండా ఉండాలి అంటే మనకి కొంచెం అక్కడక్కడ రవ్వ తగిలితే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను బొంబాయి రవ్వను కూడా యాడ్ చేస్తున్నాను. ఒక పావు కప్పు. ఫస్ట్ ఇది నెయ్యిలో కొంచెం కలుపుకున్న తర్వాత ఒక కప్పు వేసి కలుపుకున్నాను కదా. ఇప్పుడు దానిలోనే ఒక హాఫ్ కప్పు రాగిపిండి వేశాను. అలాగే మిగతా హాఫ్ కప్పుకి నేను ఉప్మా రవ్వ వేస్తున్నానండి. మీరు కూడా ఇట్లా ఉప్మా రవ్వ వేసి ట్రై చేయండి. మీకు ragi laddu తినేటప్పుడు నోటికి అంటుకోకుండా చక్కగా బాగుంటుంది. మొత్తం నేను రవ్వతో కలిపి మొత్తం 2 కప్పులు మెజర్మెంట్ తీసుకున్నానండి. మొత్తం 2 కప్స్ తీసుకున్నాను. మనం రాగిపిండి తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. రాగుల్లో ప్రోటీన్ చాలా అధికంగా ఉంటుంది. అలాగే మాంసకృతులు కూడా ఉంటాయి అన్నమాట. పోషకాహార లోపాన్ని కూడా నివారిస్తుంది రాగిపిండి. ఈ కాల్షియం, ఫాస్ఫరస్, పొటాషియం, ఐరన్ ఇవి కూడా రాగుల్లో చాలా ఎక్కువగా లభిస్తాయండి. అంతేకాకుండా చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి గుండె జబ్బులు రాకుండా చేస్తుందన్నమాట. మధుమేహాన్ని నియంత్రిస్తుంది. రాగులకు సూక్ష్మజీవులను ఎదుర్కొనే లక్షణాలు కూడా ఉన్నాయి. అంటే యాంటీ ఆక్సిడెంట్లు అనేవి రాగుల్లో చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, మనకి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఈ రాగి లడ్డూలు పిల్లలకి పెడితే చాలా మంచిదండి. ఇది రాగిపిండి మొత్తము కూడా మనం లో ఫ్లేమ్లోనే వేపుకోవాలండి. రాగిపిండిని లో ఫ్లేమ్లో పెట్టి వేపుకుంటే మనకి రాగిపిండి అనేది మాడకుండా ఉంటుంది. మీరు హై ఫ్లేమ్లో పెట్టారంటే పిండి కనుక కింద మాడిపోతుందండి. అందుకని మనం కలుపుకుంటూనే ఈ రాగి పిండిని వేపుకోవాలి. కొంచెం సేపు కూడా మనం తిప్పకుండా ఉండకూడదనమాట. ఇట్లా మనం తిప్పి వేపుకున్న తర్వాత మనకి ఒక మంచి అరోమా వస్తుందన్నమాట. మంచి వాసన వస్తుంది. మనకి పిండి మొత్తం వేగిపోయినట్టుగా మంచి వాసన రావాలి. ఆ టైంలో మనం దీనిలోకి ఎండు కొబ్బరిని యాడ్ చేసుకుందామండి. నేను ఎండు కొబ్బరి ఒక ముప్పావు కప్పు వరకు తీసుకున్నాను. ఎండు కొబ్బరి కూడా హెల్త్కి చాలా మంచిది కదండి. ఎండు కొబ్బరిలో బ్రెయిన్ ఫంక్షన్ని ప్రమోట్ చేసే గుణాలు ఉంటాయి. దీంట్లో కూడా మనకి బాడీకి కావాల్సిన గుడ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ని పెంచుతాయి అన్నమాట.
మనకి రక్తహీనత పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ రక్తహీనత ఏమన్నా ఉంటే కనుక అది కూడా తగ్గిస్తుందండి. ఇప్పుడు పిండి మొత్తం ఏగిపోయిందండి. దీనిలోకి మనం ముందుగా వేయించుకొని పెట్టుకున్న నువ్వులను కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. నువ్వులని నేను గ్రైండ్ చేయట్లేదండి, ఎందుకంటే మనం పావు కప్పే కదా యాడ్ చేసింది. ఇవి మొత్తం మనం laddu చేసినప్పుడు అక్కడక్కడ తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. అందుకని నువ్వుల్ని నేను గ్రైండ్ చేయట్లేదు. డైరెక్ట్గా కింద నేను స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఆఫ్ చేసేసి వీటన్నింటినీ కూడా నేను కలుపుకుంటున్నాను. మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అంటే బాదం అలాగే జీడిపప్పులు, ఈ పలుకులను కూడా నేను వేసేసుకుంటున్నాను. వీటితో పాటు నెయ్యి కూడా వచ్చింది కదండి, అది కూడా మొత్తం వేసేసుకోవాలి. మనం పిండిలోకే వేసుకొని ఇది మొత్తాన్ని కూడా కలిపేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసాను కదండి. ఆఫ్ చేసేసి ఇప్పుడు దీన్ని నేను మొత్తం కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మరలా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నానండి. ఈ ప్యాన్లోకి నేను ఒక కప్పు బెల్లం తురుగు యాడ్ చేస్తున్నాను. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తింటాము అనుకుంటే కనుక ఒక పావు కప్పు ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు. 2 కప్పుల పిండికి 1 కప్పు బెల్లం సరిపోతుంది. దీనిలో పావు కప్పు నీళ్లు వేసుకొని బాగా కలుపుకోవాలి. గడ్డలు ఉన్నాయి కదండి, బెల్లంలో వచ్చిన చిన్న చిన్న గడ్డలు, అవి మొత్తం కరిగిపోవాలి. మొత్తం కరిగిపోయేట దాకా ఇట్లా కలుపుతూనే ఉండాలండి. బెల్లం కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. ఐరన్ ఎక్కువగా ఉంటుంది కదండి. ఐరన్ అనేది ఎక్కువగా ఉంటే పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ చాలా మంచిదండి. అందుకే నేను బెల్లాన్నే యూస్ చేస్తున్నాను. మనం ఏవైనా ఇట్లాంటి లడ్డూలు చేసుకున్నప్పుడు బెల్లం వాడితేనే మనకి ఎక్కువగా హెల్తీగా ఉంటుందన్నమాట. మనం చేసే రెసిపీ కూడా పిల్లలకి తినే వాళ్ళకి కూడా మంచిగా ఆరోగ్యాన్ని ఇస్తుంది. మనకి బెల్లం మొత్తం కరిగిపోయిందండి. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం కొంచెం మనం తీగ పాకం అంటారు కదండి, అంటే కొంచెం తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇట్లా మనం టచ్ చేసినప్పుడు ఇట్లా అంటుకుంటుందన్నమాట. చూసారా, అట్లా అంటుకుంటున్నట్టు తెలుస్తుంది కదా మనకి. అంటే నేను మీకు చూపించి చేసే లోపల అది కొంచెం గట్టిపడిపోతుంది అనమాట. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఆఫ్ చేసేసి కలుపుకుంటున్నాను. ఇప్పుడు మనం గోందు ఏపుకొని పెట్టుకున్నాం కదండి, ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఇదిగో చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇట్లా ప్రెస్ చేస్తే చాలండి, మొత్తం చక్కగా మెత్తగా క్రష్ అయిపోతాయి అన్నమాట. చాలా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. మనం సగ్గుబియ్యం వేపితే ఎట్లా ఉంటాయో అలా ఉంటాయండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పాను కదా, పిల్లలకి కానీ ఎవరికైనా సరే, పెద్దోళ్ళకైతే ఇంకా మంచిదండి. కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత వచ్చే మోకాళ్ళ నొప్పులు వాటికి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. అంటే మోకాల్లో ఉన్న గుజ్జు తగ్గిపోయినప్పుడు కూడా ఇది తీసుకోవడం వల్ల మనకి మోకాళ్ళ నొప్పులు అవన్నీ తగ్గిపోతాయండి. ఇదంతా ఇట్లా క్రష్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా మనం ముందుగా తయారు చేసుకొని పెట్టుకున్న రాగి పిండిలోకి వేసేసుకుందాం. ఇప్పుడు వేసుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని కూడా మనం రాగి పిండిలోకి మొత్తం కలిపేసుకోవాలండి. మొత్తం మిక్స్ అయ్యేలాగా మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం తయారు చేసుకొని పెట్టుకున్నాం కదా బెల్లం పాకం, అది కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని ఈ పిండి మొత్తానికి కూడా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఈ పిండికి కలుపుతాం కదండి, కలిపిన వెంటనే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే, చూసారు కదా, ఇట్లా ఉన్నప్పుడే మనం లడ్డూల్ని చేసేసుకుంటే కనుక చక్కగా వచ్చేస్తాయండి. ఒకవేళ మీరు బెల్లం వేసిన తర్వాత డ్రై చేసి అంటే కాసేపు ఉంచేసారనుకోండి, అది బాగా గట్టిగా అయిపోతుందన్నమాట. అట్లా అయిపోతే కనుక కొంచెం నెయ్యి వేసుకొని లడ్డూలు చేసుకోండి. లేదు అంటే మీరు ఒకవేళ ఒక 5 డేస్లో తినేస్తాము అనుకుంటే కనుక పాలు వేసుకొని కూడా మనం లడ్డూలను చేసుకోవచ్చండి. నేను నెయ్యి వేసుకొని లడ్డూలు చేస్తున్నాను. ఇలా నెయ్యి వేసుకొని లడ్డూలు చేస్తే కనుక ఒక 1 మంత్ వరకు బాగానే ఉంటాయి, ఫ్రెష్గానే ఉంటాయండి. ఒకవేళ మీరు పాలు వేసుకొని చేస్తే కనుక ఒక 1 వీక్ లోపలే తినేసేయాలన్నమాట, లేదంటే పాడైపోతాయి. అందుకని వీలైనంత వరకు నెయ్యితో చేసుకొని పెట్టుకుంటే కొంచెం ఎక్కువ రోజులైనా సరే ఉంటాయి అన్నమాట. మనం laddu చేసేటప్పుడు లడ్డూని గట్టిగా ఒత్తుతూ చేయాలి. మీకు మామూలుగా లడ్డూని పిండి ఇట్లా పిసుకుతాం కదండి, అది గట్టిగా ప్రెస్ చేయాలన్నమాట. అట్లా ప్రెస్ చేస్తే దాంట్లో ఉన్న నెయ్యి అనేది బయటకు వచ్చి చక్కగా laddu అనేది చక్కగా వస్తుంది. లేదు అంటే మీరు బెల్లం పాకం వేసిన వెంటనే కొంచెం మీరు చెయ్యి పట్టుకోగలిగితే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూలు చేశారనుకోండి, చక్కగా మీరు ఇంకా నెయ్యి వేసే పని లేకుండానే మీకు లడ్డూలు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. అలా కాకుండా మీరు కొంచెం అది చల్లారిపోయిందనుకోండి, అప్పుడు laddu చేయడానికి సరిగ్గా రాదండి. ఆ టైంలో మళ్ళీ నెయ్యిని కొంచెం యాడ్ చేసుకొని లడ్డూలను చేయాల్సి ఉంటుంది. లేదంటే కాచి చల్లార్చిన పాలును వేసుకొని అయినా సరే ఈ లడ్డూలను మనం తయారు చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే రాగి లడ్డూలు మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. Thank you. Thanks for watching.